Welcome to Devender methods. ఈరోజు మనం ఒక చిన్న క్యాజువల్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎలా బిట్స్ అడుగుతున్నారు ఏంటని చెప్పి డిస్కస్ చేద్దామండి. నేను ప్రతిరోజు కూడా మన యూట్యూబ్లో కమ్యూనిటీలో కొన్ని బిట్స్ పెడుతున్నానండి. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీకి సంబంధించిన వారిని దృష్టిలో పెట్టుకుని ఎక్కువ పెడుతున్నాను. ట్రై మెథడ్ వారికి కూడా ఉపయోగపడే విధంగా కూడా పెడుతున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది ఎస్ఏ మ్యాథమెటిక్స్ సంబంధించిన పిల్లలు కానీ ట్రై మెథడ్ సంబంధించిన పిల్లలు కానీ చేసేటప్పుడు అప్లికేషన్ మెథడ్లో కనుక కొన్ని బిట్స్ పెడితే బాగా చేయగలుగుతున్నారు. అండర్స్టాండింగ్ అప్లికేషన్ లెవెల్లో పెట్టిన బిట్స్ ప్రతి ఒక్కటి బాగా చేయగలుగుతున్నారు. కానీ నాలెడ్జ్ ఓరియంటెడ్ కొన్ని బిట్స్ పెడితే అవి 45% 50% మాత్రమే పెట్టగలుగుతున్నారు. అంటే పిల్లలు ఏమనుకుంటున్నారంటే స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే వారు ఏమనుకుంటారంటే రేపు మాకు అప్లికేషన్ మెథడ్లో ఇస్తాడు కంపల్సరీ అలాంటి డెప్త్ బిట్లు ఎక్కువ చేయాలని చెప్పి డెప్త్ చదువుతున్నారు, కాదనట్లేదు. కానీ మరి knowledge oriented bits direct bit కూడా కొన్ని ఉంటాయి, అవి కూడా చేయాలండి. అదైనా 1 మార్కే, అప్లికేషన్ బిట్లో ఎంత డెప్త్ ఇచ్చినా 1 మార్కే. మనకు హాఫ్ మార్క్ అంటే మనకున్నట్టు హాఫ్ మార్క్ హాఫ్ మార్క్ అండి, అదే హాఫ్ మార్క్. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే నాలెడ్జ్ బిట్లు వదిలిపెడుతున్నారు కొంతమంది. నేను అదే బాధ అనిపిస్తుంది, ఇంత ఈజీ బిట్లు ఎందుకు వదిలిపెడుతున్నారు, ఎందుకు చేయలేకపోతున్నారు అని చెప్పి నాకు బాధ అనిపిస్తుందండి. మన కమ్యూనిటీలో నేను పెట్టే బిట్స్ చాలామంది ఒక 1000 మెంబర్స్ ఫాలో అవుతున్నారు. అక్కడ ఏంటి అంటే నాన్న చాలా డైరెక్ట్ బిట్లు అలా మొత్తం మిస్టేక్ పెడుతున్నారు. ఉన్నటువంటి దాంట్లో నిన్న ఒక బిట్టు కూడా పెట్టాను, ఆలోచన ఫలితం గల పద్ధతి ఏది అని చెప్పి అంటే చాలామంది ఎంత 40% మాత్రం పెట్టారు. ఎందుకు వదిలిపెడుతున్నారు ఇలా అని చెప్పి బాధ అనిపించి ఒక వీడియో చేద్దాం అనుకుంటాను. మీకు రేపు బ్లూ ప్రింట్ ప్రకారమే నీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనకు మ్యాథమెటిక్స్ మెథడాలజీకి 20 మార్క్స్ 40 బిట్స్. ఈ 40 బిట్స్లో ఓ 10 కానీ 10 కానీ 12 కానీ అండర్స్టాండింగ్, అప్లికేషన్ లెవెల్, నాలెడ్జ్ బిట్లు కంపల్సరీ 10-12 బిట్లు కంపల్సరీ ఇస్తారు. కాబట్టి అవి కూడా మనకి ఇంపార్టెంటే కదా. కాబట్టి 100% మీరు ఏం చేస్తున్నారు, ప్రతి బిట్టు నాలెడ్జ్ కానీ అండర్స్టాండింగ్ కానీ అప్పుడు ఏదైనా కానీ మీరు మాత్రం వదిలిపెట్టకూడదు. పర్ఫెక్ట్ కూడా అన్ని చూడాల్సిందే, చేయాల్సిందే. వచ్చిన బిట్టే కదని చెప్పి దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదండి. ఎందుకంటే క్వశ్చన్లో మిస్టేక్ కూడా ఉండొచ్చు, దాంట్లో సంబంధించింది ఏంటి, వరుస క్రమం ఏంటి ఇలా అడుగుతుంటాడు. ఓకే, నేను మళ్ళీ రీసెంట్గా ఒక బిట్టు పెడితే కూడా చాలామంది చేయలేకపోయారు. దాంట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడమ్మా. ఇక్కడ ఏంటనంటే ఇలా అడుగుతాడు, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ కూడా అడుగుతాడు. కాబట్టి ఎలా అడుగుతున్నాడు అని చెప్పి ఒక చిన్న టాపిక్ ఉంది, ఏంటి అవి కూడా చూద్దాం. ఒకటి ఏంటంటే నాన్న ఇక్కడ యూనిట్ పద్ధతిలో సోపానాలు మనకున్నాయండి. మరి యూనిట్ పద్ధతిలో సోపానాలు కొన్ని ఉన్నాయి. ఏంటి ఆ యూనిట్ పద్ధతిలో సోపానాలు? హెర్బార్ట్ సోపానాలు ఉన్నాయి, ప్రాజెక్టు పద్ధతి సోపానాలు ఉన్నాయి, సమస్య పరిష్కార పద్ధతి సోపానాలు మనకున్నాయండి. ఈ సోపానాల మీద ఎప్పుడు కూడా కంపల్సరీ ఒక బిట్టు చాలాసార్లు రిపీట్ అడగడం జరిగింది. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ హెర్బార్ట్ సోపానాలు, యూనిట్ పద్ధతి సోపానాలు. వీటి మీద నేను బిట్టు కమ్యూనిటీలో పెట్టాను. చాలామంది ఎంత 52% మాత్రమే బిట్లు పెట్టారు. నాలెడ్జ్ ఇచ్చిన బిట్లు మొత్తం తప్పు, అంటే తక్కువ మంది చేస్తున్నారు, ఎక్కువ మంది చేయలేకపోతున్నారు. అప్లికేషన్ టైప్లో ఇస్తే కొత్త న్యూ అకాడమీ బుక్సే ఫాలో అయ్యి పెట్టినటువంటి బిట్లు ప్రతి ఒక్కటి కూడా 70% ఎబో కూడా ఆన్సర్ పెట్టడం జరిగిందండి. కాబట్టి నాలెడ్జ్ బిట్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఈ బిట్ల మీద నేను ఇస్తే కూడా తప్పు పెట్టారు చాలామంది. చూడండి ఒకసారి ఇక్కడ యూనిట్ పద్ధతిలో సోపానాలు మనకేమున్నాయంటే మనకున్నటువంటి సోపానాలు అన్వేషణ అనేటటువంటి ఒక సోపానం ఉంది, అదేవిధంగా ప్రదర్శన అనేటటువంటి సోపానం ఉంది, తర్వాత సాంశీకరణం అనే సోపానం ఉంది. అన్వేషణ అంటే ఎక్స్ప్లోరేషన్ అంటాం, ప్రదర్శన అంటే ప్రజెంటేషన్, సాంశీకరణాన్ని అసిమిలేషన్ అని చెప్పి అంటాం. అన్వేషణ, ప్రదర్శన, సాంశీకరణం మరియు ఆర్గనైజేషన్ అంటే వ్యవస్థీకరణం అండి, వ్యవస్థీకరణం. లాస్ట్ మనకున్నటువంటి వల్లవేయడం అంటే రిసిటేషన్ అని చెప్పి అంటామండి. ఇక్కడ recitation, exploration, presentation, assimilation, organisation, next recitation అని చెప్పి మనకు ఉండేటటువంటి యూనిట్ పద్ధతిలో ఉన్నటువంటి సోపానాలు ఉన్నాయండి. ఇవి ఏం చేశాడంటే ఎప్పుడు ప్రతిసారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం చేశాడంటే హెర్బార్ట్ సోపానాలు కూడా ఉన్నాయండి మనకు. హెర్బార్ట్ సోపానాలు, ఈ హెర్బార్ట్ సోపానాల్లో ఏమున్నాయంటే మనకు సన్నాహం ఉంటుంది, ప్రదర్శన ఉంటుంది, సంసర్గ ఉంటుంది, సాధారణీకరణం ఉంటుంది, అన్వయం ఉంటుంది. ఇక్కడ సింహావలోకనం అన్నా, లేకపోతే పునర్విమర్శ అన్నా, లేకపోతే మూల్యాంకనం అన్నా ఒకటేనండి. రీక్యాప్చులేషన్, సింహావలోకనం, ఇవాల్యుయేషన్ అన్నా ఉన్నట్టు రీక్యాప్చులేషన్ అని ఇస్తాడు. ఎలా ఇచ్చినా పర్వాలేదు ఇక్కడ. ఓకే, అంటే preparation, presentation, association, generalisation, application and recapitulation లేదా ఇవాల్యుయేషన్. ఈ విధంగా హెర్బార్ట్ సోపాలు ఉంటాయి. ఇక్కడ ప్రతిసారి అడుగుతున్నాడు, ఏమని అడుగుతున్నాడంటే చూడండి ఒకసారి, ఇక్కడ యూనిట్ పద్ధతిలో ఉండేటటువంటి అన్వేషణ అనేటటువంటి సోపానం హెర్బార్ట్ సోపానాలలో ఏ సోపానాన్ని పోలి ఉంటుందని చెప్పి డైరెక్ట్ నాలెడ్జ్ బిట్లే అడగడం జరిగింది. ఇలా 2-3 టైమ్స్ అడగడం జరిగిందండి. Very very important. మన తెలంగాణ DSCలో ఉండేటటువంటి ఈ యొక్క మ్యాథమెటిక్స్ మెథడాలజీలో అడగడం జరిగింది. ఇక్కడ ట్రై మెథడ్ పరంగా కూడా అడగడం జరిగింది. రెండు విధాలు ఉపయోగపడుతున్నాయి కాబట్టి మీకు అందరికీ ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ యొక్క డిస్కషన్ జరుగుతుందండి. ఓకే, చూడండి ఇక్కడ ఏమని అడిగాడంటే టాపిక్ డిక్లేర్ శీర్షిక అంటే విద్యార్థి యొక్క పూర్వజ్ఞానాన్ని పరిశీలించడం అనేటటువంటి యూనిట్ పద్ధతిలో ఉండేటటువంటి పూర్వజ్ఞానాన్ని పరిశీలించడం అనే అన్వేషణ సోపానం హెర్బార్ట్ సోపానాలలో ఏ సోపానాన్ని పోలి ఉంటుంది అని చెప్పి అడిగాడు. 2 టైమ్స్ అడగడం జరిగింది. ఇక్కడ అన్వేషణ సోపానంలో ఇక్కడ ఉపాధ్యాయుడు ఏం చేస్తారంటే టెస్టింగ్ ప్రీవియస్ నాలెడ్జ్ చేస్తాడు, మోటివేషన్ చేస్తాడు, టాపిక్ డిక్లేర్ చేస్తాడు. ఇవి మూడు కూడా సన్నాహం అనేటటువంటి సోపానంలో కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని పోల్చి చాలాసార్లు అడిగాడు.
ఇలా కూడా అడిగాడు ఒకసారి సింపుల్ డైరెక్ట్ బిట్టు, హెర్బార్ట్ సోపానాల్లో హృదయం వంటి సోపానం ఏది అని చెప్పి అడిగాడు. ఏంటంటే సన్నాహం అనేటటువంటి సోపానం, ప్రిపరేషన్ అని చెప్పి అంటాం. ఇక్కడ కూడా ఏం చేస్తాం? Testing previous knowledge, motivation, topic declare కూడా సన్నాహం అనేటటువంటి సోపానంలో చేస్తాం. ఇక్కడ అన్వేషణ, ఇక్కడ యూనిట్ పద్ధతిలో ఉన్నటువంటి ఏ సోపానంలో ఉపాధ్యాయుడు టీఎల్ఎం బోధనాభ్యసన సామాగ్రిని ఉపయోగించి విద్యార్థులకు అర్థవంతంగా బోధిస్తాడు అంటే ప్రదర్శన అనేటటువంటి సోపానం. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అడగడం జరిగింది. ప్రభావవంతమైన సోపానం ఏంటి అని చెప్పి అడిగాడు ఈ యొక్క ప్రదర్శన అనేటటువంటి సోపానం మీద. ఇవి డెప్త్గా నేర్చుకోవచ్చు, అంటే మన యొక్క DEVENDAR METHODS యాప్లో ఇంకా డెప్త్గా చెప్పాం, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఎలా అడిగాడు అనేది విషయం మీద మనం చెప్తున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ విద్యార్థులు యూనిట్ పద్ధతిలో ఏ సోపానంలో విద్యార్థుల యొక్క ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క ఇండివిజువల్ డిఫరెన్సెస్, వైయక్తిక భేదాలను గుర్తించి సవరణాత్మక బోధన చేపట్టేటటువంటి సోపానం ఏదని చెప్పి అడిగాడు. అందులో ఏదంటే ఇక్కడ సాంశీకరణం అంటే అసిమిలేషన్ అండి. ఈ విధంగా బిట్లు అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ వ్యవస్థీకరణం, ఆర్గనైజేషన్. విద్యార్థులందరూ కలిసి తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఒక సమూహంగా కలిసి విద్యార్థులు పాఠ్యాంశాలపై చర్చించుకునేటటువంటి సోపానం ఏది? యూనిట్ పద్ధతిలో సోపానం ఏది అంటాడు. మోరిసన్ సోపానంలో ఏ సోపానం విద్యార్థులందరూ సమూహంగా కలిసి చర్చించుకునే సోపానం ఏది అడుగుతాడు. ఏంటంటే ఈ యొక్క వ్యవస్థీకరణ అండి. ఏంటంటే ఇక్కడ ఆర్గనైజేషన్, వ్యవస్థీకరణ అనే సోపానం. ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బిట్లు అడుగుతున్నాడు. ఇంకొకసారి ఏమని అడిగాడంటే సాధ నమూనా పనులు సమకూరు ధరలోన, లేకపోతే అభ్యాసం కూసి విద్య అనేటటువంటి యూనిట్ పద్ధతిలో ఏ సోపానం అని చెప్పి అడిగాడు. అంటే వల్లె వేయడం, వల్లె వేయడం అంటే బట్టి పట్టడం కాదు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అండి. ఈ విధంగా ఈ ఒక్కొక్క ఉన్నటువంటి సోపానాన్ని దృష్టిలో పెట్టుకొని దాంట్లో ఉన్నటువంటి సబుట్ట ఉన్నటువంటి అంశాలు తీసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో బిట్ కవర్ చేసి అడుగుతున్నాడు. డైరెక్ట్ బిట్లే. ఇలాంటి బిట్లు కూడా నేను కమ్యూనిటీలో పెడితే కూడా చాలామంది చేయలేకపోతున్నారు. కాబట్టి మీరు యూట్యూబ్లో పెడుతున్న DEVENDAR METHODS మన యాప్ పరంగా కమ్యూనిటీలో పెడుతున్నాను, అందులో బిట్స్ కూడా ఫాలో కండి. రోజు ప్రతిరోజు 2 లేదా 3 బిట్స్ పెడుతున్నాను. అవి ఇంపార్టెంట్ కొన్ని అప్లికేషన్ లెవెల్ కొన్ని పెడుతున్నాను, అండర్స్టాండింగ్ లెవెల్, నాలెడ్జ్ ఓరియంటెడ్ కూడా పెడుతున్నాను. అది ఒకసారి ఫాలో కండి, ఎగ్జామ్కు మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకే, ఈ విధంగా అండి. దీన్ని హెర్బార్ట్ సోపానంలో విద్యార్థులు అంటే ఉపాధ్యాయుడు కొన్ని పాఠ్యాంశాలకు సంబంధించి పోలికలు భేదాలు గుర్తించి సంసర్గం, పోలికలు భేదాలు గుర్తించి అసోసియేషన్ అంటే పూర్వజ్ఞానాన్ని ప్రస్తుత జ్ఞానాన్ని సంసర్గం చేసే సోపానం ఏదంటాడు, డైరెక్ట్ సంసర్గమే, అవునా కదండి, అసోసియేషన్ అంటాం. అతి క్లిష్టమైనటువంటి సోపానం ఏదంటాడు, సాధారణీకరణం. విద్యార్థికి పాఠ్యాంశం మొత్తం మీద ఒక అవగాహనకు వచ్చే సోపానం ఏదంటాడు, సాధారణీకరణం. ఈ విధంగా హెర్బార్ట్ సోపానాలలో కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ తీసుకొని అడుగుతున్నాడు. హెర్బార్ట్ సోపానాలను వరుస క్రమాన్ని గుర్తించండి, వరుస క్రమాన్ని గుర్తించండి అని చెప్పి ఈ యొక్క 6 సోపానాలు అడుగుతున్నాడు. అంతేకాకుండా హెర్బార్ట్ సోపానానికి సంబంధించనిది ఏంటి, సంబంధించనిది ఏది, సంబంధించినది ఏది, సంబంధించని సంబంధించినది ఏది, వరుస క్రమాన్ని గుర్తించండి. ఈ విధంగా ఈ యొక్క యూనిట్ పద్ధతిలో ఉన్న సోపానానికి హెర్బర్ట్ సోపానానికి మధ్య ఉన్న రిలేషన్ని బట్టి ఇలా చాలాసార్లు బిట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు మీరు ఒకసారి గ్రహించాలి. ప్రీవియస్ పేపర్లు తీసుకొని ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలా ఎగ్జామ్ పాయింట్లు అడుగుతున్నాడు, ఎలాంటి పాయింట్లు అడుగుతున్నాడు, ఏంటి అని చెప్పి ప్రీవియస్తో పాటు మీరు కొన్ని కొన్ని బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు అర్థమవుతుంది. ఓకేనా? కాబట్టి ఇవన్నిటితో పాటుగా మనకున్నటువంటి దాంట్లో ఈ DEVENDAR METHODS అనే యాప్లో ఇంకా మీకు సమగ్రంగా ఒక్కొక్క సోపానాల మీద ఇంకా వివరించడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో టిప్స్ ఎలా చేయాలి ఇవన్నీ కూడా మన యాప్లో సమగ్రంగా 20-20 సాధించే విధంగా మీకు చెప్పడం జరిగింది మన DEVENDAR METHODS యాప్లో. మీరు తప్పనిసరిగా కమ్యూనిటీ ఫాలో కాండి. రోజు కొన్ని బిట్స్ పెడుతున్నాను, చాలామంది కూడా చేస్తున్నారు. కొన్ని నాలెడ్జ్ బిట్ వదిలిపెట్టడం జరుగుతుంది, అది కొంచెం బాధ కలిగిస్తుంది. ఇలాంటి బిట్స్ పెట్టేటప్పుడే చాలామంది చేయలేదు. కాబట్టి ఒకసారి జాగ్రత్త ఉండండి. ఓకే, thank you అండి.